ఏబీవీపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు హనుమకొండ జిల్లా వ్యాప్తంగా పాఠశాలల బంద్ కార్యక్రమం విజయవంతమైందని వరంగల్ కన్వీనర్ నిఖిల్ అన్నారు. రాష్ట్రంలోనే ఉన్న ప్రైవేటు, కార్పొరేట్, ఇంటర్నేషనల్ పాఠశాలలో అక్రమంగా లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్న యాజమాన్యంపైన కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. అదేవిధంగా ఫీజు నియంత్రణ చట్టం వెంటనే అమలు చేయాలని సూచించారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత లేకుండా చూడాలని వెంటనే డీఈఓ, ఎంఈఓలను నియమించి ప్రభుత్వ పాఠశాలలో అందజేస్తున్న మధ్యాహ్న భోజనంలో జరుగుతున్న అవకతవకలపైన విచారణ జరిపి నాణ్యమైన ఆహారాన్ని అందించాలని కోరారు.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు లేకపోవడం ద్వారా, సరిగ్గా ఫుడ్ ఫుడ్ అందకపోవడం ద్వారా ఉన్న విద్యార్థులలో ఎంతోమంది పేద విద్యార్థులు ఇదే గవర్నమెంట్ స్కూల్లో వచ్చి తల్లిదండ్రులు లేని విద్యార్థులు, ఆ పేద విద్యార్థులు అలాంటి ఇక్కడ ఉన్న సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వంలో ఈరోజు విద్యార్థులందరూ ఇక్కడ మన గవర్నమెంట్ స్కూల్కు చదువుకొని ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళకున్న వసతులు సరిగ్గా లేకపోవడము, టాయిలెట్స్ సరిగ్గా లేకపోవడము, తిననీకి తిండి బియ్యం బియ్యం కూడా దొడ్డు బియ్యం అని చెప్పేసి సన్న బియ్యం పెట్టేది కూడా దొడ్డు బియ్యం అని చెప్పేసి ఈరోజు విద్యార్థులకు భోజనం అందిస్తున్నారు. మరి ఇన్ని రోజులు గత ప్రభుత్వం చేసిన తప్పులు అలా అదే విధంగా మీరు కూడా చేస్తున్నారని చెప్పేసి విద్యార్థులకు అండగా ఉండాలని చెప్పేసి ఏబీవీపీ ద్వారా మేము హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా విద్యార్థుల సమస్యలకు ప్రతి ఒక్క దాని మీద మీరు స్పందించాలి. ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు ఏబీవీపీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సమస్యలు, అదేవిధంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో అధిక ఫీజులు వసూలు చేయడము, కార్పొరేట్ సంస్థగా పనిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వము, అదేవిధంగా మీరు చేసిన తప్పులు వాళ్ళకి సపోర్ట్ చేయకూడదని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నామని చెప్పేసి ఏబీవీపీ ద్వారా డిమాండ్ చేస్తున్నాము. నా పేరు తాళపల్లి అరుణ్, ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.